హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటని ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు కదా. సో ఇప్పుడైతే మనం ఆలుతో మంచూరియా చేస్తున్నాము. ఇక వీడియోలోకి అయితే వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. సన్నగా తురుముకున్న ఆలు, క్యారెట్, కొత్తిమీర వేసుకొని తగినంత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, కార్న్ఫ్లవర్, మైదా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు టెక్స్చర్ సరిగ్గా లేదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆలు ఏంటంటే వాటర్ ఫామ్ అయ్యేలా చేస్తుంది కాబట్టి మీకు టెక్స్చర్ సరిగ్గా లేదు అనుకుంటే మైదా వేసుకొని మళ్ళీ కలుపుకోండి. అంటే మనం కలుపుకున్న వెంటనే మళ్ళీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది. అన్నీ కూడా ఇలా బాల్స్ లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. నిజంగా ఈ డీప్ ఫ్రై చేసిన బాల్స్ అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికాయో. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయొచ్చు. మంచూరియా చేయాలంటే మాత్రం నాకు ఇది కావాలి అది కావాలని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు. ఇక ఈ బాల్స్ని అయితే పక్కన పెట్టి సన్నగా తురిమిన ఆనియన్, ఇంకా గార్లిక్, మీ దగ్గర ఏముంటే అవి. నా దగ్గర అయితే గార్లిక్, మిర్చి అవన్నీ ఏం లేవని చెప్పేసి నేనైతే సింపుల్గా చేశాను. మెయిన్గా ఇలా కార్న్ఫ్లవర్ వేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది అందులోనే వస్తుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్లో ఆనియన్ వేసేసుకొని అది కూడా లైట్గా వేగాలి. లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి. మీ దగ్గర మిర్చి ఉంటే సన్నగా తురిమి మిర్చి కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర మిర్చి లేదని చెప్పి స్కిప్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి tomato sauce, soya sauce, chilli sauce, అసలు మన దగ్గర ఏ సాసులు ఉంటే ఆ సాసులు వేసేసుకొని దాంట్లో కార్న్ఫ్లవర్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని కాస్త కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనె పైకి తేలుతుంది కదా, అప్పటిదాకా వెయిట్ చేసిన తర్వాత ఈ బాల్స్ను కూడా అందులో వేసేసుకోండి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే మనం ఆనియన్ వేసినప్పుడే ఉప్పు కారం కూడా వేసుకొని తర్వాత సాసులు, తర్వాత కార్న్ఫ్లవర్ కూడా వేసుకోండి. అట్లా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కూడా నేను మీకు కావాలి అనుకుంటే నేను అలా ట్రై చేసి కూడా చెప్తాను ఎలా వస్తుంది ఏంటని. మన ఇంట్లో ఇది లేదు అది లేదని బాధపడకుండా ఇలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది సమ్మర్ కాబట్టి పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. ఇలా ఈవినింగ్ టైం చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ.
మీరు ఇలా ఫ్రై చేసినా కూడా ఊరికే స్నాక్స్ లా కూడా ఇవ్వచ్చు, సాస్ లా వేసి కూడా చాలా బాగుంటుంది. ఇక ఫైనల్ టచ్ గా కొత్తిమీర కొంచెం లెమన్ వేసుకొని తింటుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నిజంగా. ఇలా పిల్లలకైతే ఖచ్చితంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నాకైతే దీన్ని తింటుంటే నార్మల్ మంచూరియా తింటున్నట్టే అనిపించింది. అసలు ఆలు అని ఎక్కడా కూడా కనిపించట్లేదు, అంత టేస్టీగా ఉంది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందని. నా వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం, అంతవరకు take care, bye, see you all.